రక్షింపబడినటువంటి మనం దేవుణ్ణి ఆరాధించటంలో, దేవుడు కోరినటువంటి రీతిలో దేవుణ్ణి ఆరాధించటంలో ఎంతవరకు మనము ఎదిగాము? యోహాను సువార్తలో మనం చూసినట్లయితే దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. తర్వాత కింద మీరు చూసినట్లయితే God is searching for true worshippers అని ఉంటుంది. దేవుడు నిజమైనటువంటి ఆరాధికుల్ని ఆయన వెతుకుతూ ఉన్నాడు అనేది దాని అర్థం. నిజమైన ఆరాధకులు లేకపోతే ట్రూ వర్షిపర్స్ అనే ఒక మాట మనకు కనబడుతూ ఉందంటే దానికి వ్యతిరేకమైన పదం కూడా సరైనటువంటి ఆరాధన చేయలేనటువంటి వారు, సత్యముతో ఆరాధించలేనటువంటి వారు కూడా ఉన్నారు అనేది మనకు అర్థమవుతూ ఉంది. చాలాసార్లు మనము ఆరాధన అని అంటే కొద్దిగా పొరపడేటటువంటి విషయం కూడా కనబడతా ఉంది. నాతో ఉన్నటువంటి ఒక సహోదరుడు ఒకసారి అన్నాడు, అద్భుతంగా జరిగింది సార్ ఆరాధన అన్నాడు. అంటే ఆయన ఉద్దేశంలో ఆరాధన అంటే ఏంటంటే మనుషులు నిలబడి గట్టిగా పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆత్మలో ఎటువంటి కార్యము జరగకపోయినప్పటికీ కూడా అక్కడున్నటువంటి వాయిద్యాలు లేకపోతే పాట పాడేవాళ్ళు, ఆరాధన నడిపించేవాళ్ళు ఎంతో ఆర్భాటంగా జరిగింది ఆరాధన అని పొరపడేటటువంటి ఒక స్థితిలో మనం ఉండటము విచారకరమైన విషయం. దేవుడు కోరే ఆరాధన ఏది అని మనం ఆలోచించినప్పుడు కీర్తన తొంభై ఆరు తొమ్మిదిలో పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. అంటే దేవునికి నమస్కారం చేయటం అంటే దేవుణ్ణి ఆరాధించమని ఆరాధించటం అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ దేవుణ్ణి ఆరాధించేటటువంటి మనము ఎటువంటి అలంకారాలు ధరించుకోవాలి? పరిశుద్ధమైనటువంటి అలంకారాలు ధరించుకొని దేవుణ్ణి ఆరాధించాలి. చక్కగా తెల్లని బట్టలు కట్టుకుని వచ్చి హృదయం అంతా ద్వేషం పెట్టుకుంటే అది అలంకరణ కాదు. ఏం ప్రయోజనం? దానివల్ల ప్రయోజనం లేదు. అటువంటి ఆరాధన దేవుడు ఎంత మాత్రం కూడా అంగీకరించడు. పరిశుద్ధమైన అలంకారాలు అంటే ఏంటి? అవి కనబడేటటువంటి అలంకారాలు కాదు. మనం ధరించే వస్త్రాలు, మనం పెట్టుకునేటటువంటి వస్తువులు కాదు, కానీ హృదయానికి సంబంధించినటువంటి అలంకారాలు. Worship the Lord with the beauty of holy lives. పరిశుద్ధమైన జీవితముతో మీ దేవుణ్ణి ఆరాధించుడి. మరొక మాటలో చెప్పుకోవాలి అని అంటే మనము పరిశుద్ధమైన జీవితం జీవించడమే దేవుణ్ణి ఆరాధించటం. ఈ అనుభవంలోనికి మనం రావాలి. ఒక విచారకరమైన విషయం ఏంటంటే ఎంతమంది ఈ అనుభవంలోనికి వచ్చాము? గడిచిన వారమంతా ఇంట్లో సమాధానం లేదు, భర్త భార్యకి మాటలు లేవు, ఈర్ష్య ఉంది, పక్షపాతం ఉంది, ప్రేమ లేదు. ఇదంతా మనం మన హృదయాల్లో పెట్టుకొని మందిరానికి వచ్చి చెప్పబడినటువంటి మాటలు లేకపోతే చెప్పబడినటువంటి వాక్యాన్ని మనము చక్కగా మనం హృదయంలో పెట్టుకొని ఆ మాటల్ని చెబుతూ ఉంటే అది ఆరాధన అనేది ఒకవేళ మనం అనుకోవచ్చేమో కానీ దేవుడు దాన్ని అంగీకరించడు అనే విషయాన్ని మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము అని అంటే ఆయన్ని ప్రేమించడం. దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామంటే అర్థం ఏంటి? ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకుంటే దేవుని ప్రేమించుట. ఏ వ్యక్తి అయితే దేవుణ్ణి ఆరాధిస్తాడో ఆ వ్యక్తి దేవుణ్ణి ప్రేమించుకుంటే ఆరాధించలేడు. ఏ వ్యక్తి అయితే దేవుణ్ణి ప్రేమిస్తాడో దాని అర్థం ఏంటంటే దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించటం. మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాము అని అంటే it is life. ఏదో మాటలు మాత్రం కాదు కానీ మనం జీవించగలగాలి.